హాయ్ అండి, ఇవాళ మనం Sajjala Dosa చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ముందుగానే నేను నాలుగైదు గంటల పాటు ఒక గ్లాస్ సజ్జలు నానబెట్టుకున్నాను. ఒక్క గ్లాస్ సజ్జలకు హాఫ్ గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ మినపప్పు ఒకటే దాంట్లో నానబెట్టాను. అలాగే ఇందులోనే మెంతులు కూడా వేసాను. మెంతులు ఒక స్పూన్ వేసుకోండి, లేదంటే హాఫ్ స్పూన్ అన్న వేసుకోవచ్చు. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా నేను సజ్జలను మిక్సీ జార్లో వేసుకొని దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా మెత్తగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అన్నీ కూడా మిక్సీ వేసేసుకున్నానండి. ఇలా దోశ పిండిలా చేసుకున్నాను. దీన్ని ఒక నైట్ అంతా ఫర్మెంట్ చేసుకుందాం. దోశ పిండిలాగే ఫర్మెంట్ చేసుకోవాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ మనము దోశలు వేసేసుకోవచ్చు. ఇలా నైట్ అంతా నేను పిండిని ఫర్మెంట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మనము పిండికి తగ్గట్టుగా ఉప్పు, కొద్దిగా సోడా ఉప్పు కూడా వేసేసుకొని కలిపేసుకొని ఇప్పుడు మనము దోశలు వేసేసుకుందాం. పెంకు పెట్టుకొని ఇప్పుడు నేను దోశలు వేసేసుకుంటున్నానండి. పిండి మరీ థిక్గా ఉండకుండా మీకు కొంచెం కన్సిస్టెన్సీ మంచిగా ఉండేలాగా చూసుకోండి. కొద్దిగా నీళ్లు పోసుకొనైనా మీరు కలిపేసుకున్నా మంచిగా ఉంటుంది. దీనిపైన నేను ఆయిల్ కొద్దిగా వేసేసుకొని రెండు వైపులా ఎర్రగా కాల్చుకుందామండి. Sajjala Dosa రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి కమెంట్ చేసేయండి. Like, share and subscribe to Varavlogs.